మంగళగిరిలో మాజీ మంత్రి devineni uma మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
వచ్చాయి, రూల్స్ కాదేమో అనే వెనక్కి తగ్గేవారు ఏజెంట్లుగా వద్దంట. చూడండి, ప్రధాన దినపత్రికల్లో వచ్చాయి. ఎన్నికల సంఘం స్పందించాలి. కలుస్తాం, ఎన్నికల సంఘాన్ని కూడా కలుస్తాం. ఇమ్మీడియట్గా స్పందించాలి. ఇవాళ ప్రధాన దినపత్రికల్లో వచ్చాయి, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చాయి, సోషల్ మీడియాలో వచ్చాయి. చాలా ఎన్నికల విధులకి, కౌంటింగ్ విధులకి అడ్డ అడ్డదిడ్డంగా వ్యవహరించమని, అడ్డదిడ్డంగా అడ్డం పడమని ఏదైతే ప్రధాన ప్రతిపక్ష టీడీపీ జనసేన మా కౌంటింగ్ ఏజెంట్లకి అడ్డం పడమని అడ్డదిడ్డంగా ఈ మాటలన్నీ కూడా ఈ సజ్జలాడు మాట్లాడాడు, బుద్ధులేనాడు మాట్లాడాడు. అవతల వారి ఆటలో సాగనేకపోవటమే మన టార్గెట్. అబ్బా, టార్గెట్లు కూడా లక్ష్యంగా కూడా ఫిక్స్ చేశాడు. ఈ టార్గెట్ అండి, బుద్ధులేని టార్గెట్, ఈ సజ్జల టార్గెట్. వయసు వచ్చినా సరిపోయిందా అచ్చోసిన ఆంబోతులాగా? నీ పెద్ద నీ వయసుకు తగ్గ మాటలనేవి. అవతల వారి ఆటలు సాగనే మా అంటే కౌంటింగ్ ప్రక్రియలో ప్రక్రియ ముందుకు సాగనివ్వకుండా పనిచేయటమే మన టార్గెట్ అని మరి వాళ్ళ చీఫ్ పోలింగ్ కౌంటింగ్ ఏజెంట్లతో మాట్లాడినట్టుగా ఈ దినపత్రికలో వచ్చాయి. దీని మీద ఇమ్మీడియట్గా స్పందించమని ఎన్నికల సంఘాన్ని కోరుతున్నాను. సాధ్యమైనంత వరకు వాదన చేసేవాళ్లే కౌంటింగ్ ఏజెంట్లకి వెళ్ళాలంట. అంటే అడ్డదిడ్డంగా అడ్డం పడాలి, గొడవ పెట్టుకోవాలి, అటువంటి వాళ్ళే ఏజెంట్లకి వెళ్ళాలని రూల్స్ అంటే వెనక్కి తగ్గే వాళ్ళు అయితే రావద్దు, పోవద్దు, బుద్ధి లేనాడా. రూల్స్ మా నాయకుడు చాలా స్పష్టంగా నిబంధనలు పాటించండి, ఎన్నికల నిబంధనలు అనుగుణంగా ఏదైతే కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా జరగాలి, ధైర్యంగా మనందరం కూడా మన విధులు బాధ్యతలు నిర్వర్తించాలని తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంటే, ఎన్డీఏ కూటమి చెప్తా ఉంటే, ఈ బుద్ధులేనాడు, ఈ సజ్జలాడు, అట్లాగే మాజీ మంత్రులు వైసీపీ వాళ్ళు, వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు బాధ్యత లేకుండా, బుద్ధి లేకుండా, బాధ్యతారాహిత్యంగా ఎన్నికల సంఘం నిబంధనల్ని మరి అడ్డుకుంటూ బాధ్యతారాహిత్యంగా మాట్లాడిన వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసు పెట్టాలి, అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను. ఎన్నికల సంఘానికి కూడా విజ్ఞప్తి చేస్తాం.
మీరేమన్నా పోలీస్ కేసు ఏమన్నా పెడతారా?
ఎన్నికల సంఘానికి ఇమ్మీడియట్గా ఇవన్నీ కూడా దృష్టికి తీసుకెళ్తాం. ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోమని, వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయమని, అట్లాగే అరెస్ట్ చేయమని కూడా కోరుతున్నాం.
అంటే వాళ్ళ కోరటం కాదండి, ఇప్పుడు దాంట్లో బెదిరించినట్టు.
ప్రేరేపించినట్టు ఉంది కదా.
తప్పకుండా డీజీపీ దృష్టికి కూడా తీసుకెళ్తాం, డీజీపీకి కూడా కంప్లైంట్ చేస్తాం, సీఈఓ కూడా కంప్లైంట్ చేస్తాం. చర్యలు తీసుకోవాలనేది మా డిమాండ్. సక్ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కూడా సక్రమంగా జరగాలి. ఈ దుర్మార్గులు ఓడిపోతామనే భయంతో ఓటమి కళ్ళ ముందు కనపడతా ఉంది. అందుకనే పిచ్చి ప్రేరేపణలో అక్కడ పోతున్నాం, ఇక్కడ పోతున్నాం, అది జరుగుతుంది, ఇది జరుగుతుందని పగటికళ్ళగంటూ ఇవాళ అడ్డదిడ్డంగా ఈ పిచ్చి ప్రేలాపనలు మాడుతున్నారు. వీటన్నింటినీ ఖండిస్తున్నాం. మీ ఆటలు సాగవు, మీ కుట్రలు సాగనేవో. మీ ఇవాళ కాన్స్పిరసీ కేసు కూడా బుక్ చేయాలి ఇది. ఎందుకంటే కాన్స్పిరసీ కుట్ర, ఇది కుట్ర కోణం బయటపడింది. దీనికి కుట్రదారులు A one Jaganmohan Reddy, A two Sajjala Ramakrishna Reddy, A three Dhananjaya Reddy, A four Raghurama Reddy. అట్లాగే వీటన్నిటికీ మూలం ఆద్యుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి. జవహర్ రెడ్డి అక్కడ ఉన్నాడు కాబట్టి వీళ్ళ ఆటలు సాగుతున్నాయి, ఈ పిచ్చి ప్రేరేపణలో మాట్లాడుతున్నారు. అందుకనే చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా కలిసి మా కనకమేడల రవీంద్ర గారు కంప్లైంట్ ఇచ్చారు. ఈ చీఫ్ సెక్రటరీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియని సక్రమంగా జరగనివ్వడు, ఇటువంటి వాటికి ఆజ్యం పోస్తూ ఉన్నాడు. ఇటువంటి వాటి మీద మరి అవినీతి కార్య అక్రమాలన్నీ కూడా బయటపడ్డాయి. ఇమ్మీడియట్గా సిఎస్ను కూడా తప్పించమని కూడా మేము డిమాండ్ చేశాం.